వాకాటి వారి వంశం వృక్షం గురించి మనం తెలుసుకునేదానికి ఇక్కడికి వచ్చున్నాము. మరి ఇక్కడ మనతో ఉన్నారు వాకాటి మల్లికార్జున, ఆయన అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్. నమస్కారం మల్లికార్జున గారు, ఇప్పుడు మీ యొక్క వంశ వృక్షం గురించి మీకు తెలిసినంత మేరకు చెప్పండి. మీ యొక్క పూర్వీకులు అంటే మనకి 7 తరాలు వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉండింది అనేటువంటి విషయము సహజంగా మనం తెలుసుకోవాలా. మనము పెళ్ళిళ్ళో చూస్తుంటాము, మీ 7 తరాల వంశీయుల యొక్క తాత ముత్తాతల గురించి చెప్పమని అడుగుతూ ఉంటారు. అంటే ఎందుకని అంటే వాళ్ళు ఎలా జీవించారు అన్నటువంటి విషయం మనకు తెలిసింటే మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకా మరింత ముందుకు వెళ్ళేదానికోసము ఈ యొక్క జీవన విధానం గురించి మనకు తెలుస్తుందన్నమాట. చెప్పండి, మీకు తెలిసినంత మేరకు మీరు మా ప్రేక్షకులకు వివరించండి. నమస్కారం. వంశవృక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వాకాటి వారి వంశవృక్షం వాకాటి ఆదేయ, ఆయనకు 6 మంది మగపిల్లలు, ఒక కుమార్తె. ఈ రకంగా ఆయన యొక్క కుటుంబం 6 మంది పిల్లలతో ఎంతో అభివృద్ధిని సాధించారు. ఆయన యొక్క కుటుంబం అనేది నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టెంపాడు గ్రామంలో ఆయన నివాసం. ఆయన పూర్వీకులు గురించి మనకు తెలీదు. ఆదేయ గారి నుంచి మనకు సమాచారం తెలుసు కాబట్టి అక్కడి నుంచే మనం చెప్పుకుందాము. వాకాటి ఆదేయకు 25 ఎకరాలు పొలము. ఆ రోజుల్లోనే ఒక రైతు కుటుంబంగా ఆదేయ అభివృద్ధి చెందాడు. మరి పశు సంపద, ఆవులు, ఎద్దులు, బళ్ళు, ఈ రకంగా ఒక రైతు ఎలాగైతే జీవనం సాగిస్తాడో ఆ రకంగా వాకాటి ఆదేయకు 25 ఎకరాలు ఉండడంతో మంచి పలుకుబడి అనేది ఉండింది. ఆ రోజుల్లో వాళ్ళు పొలాలకి నీళ్లు పెట్టాలంటే 3 రోజులు పట్టేదంట. వాళ్ళది పూట ఉంది అని అంటే మిగతా వాళ్ళు, అబ్బా ఈరోజు వాకాటి ఆదేయ పూటంట, ఇక మనకేం పారతాయి నీళ్ళు, ఇక 3 రోజులు మనమేమి పారించుకోలేము అనేటువంటి పరిస్థితి ఆ రోజు కనిపించింది. అయితే ఈ రకంగా దినదిన అభివృద్ధి చెందినటువంటి వాకాటి ఆదేయ కుటుంబం ఆ తర్వాత అది చూసి ఓర్వలేక కొంతమంది ఎండాకాలము కుప్పలు వేసి ఉంటే 7 కుప్పలకి నిప్పంటించినారు. ఈ రకంగా ఎప్పుడైతే ప్రజలలో ఈ కుటుంబాన్ని చూసి ఈర్ష్య చెందారో ఆ రోజు నుంచి ఆ కుటుంబం వెనక్కి రావడం అనేది జరిగింది. అయితే ఆ తర్వాత వరదలు రావడము, ఆ వరదల్లో వాళ్ళకున్నటువంటి పశు సంపద అంతా కూడా కొట్టుకుపోవడము, ఈ రకంగా ఈ రెండు సంఘటనలు ఆ కుటుంబాన్ని అగాధ పాలు చేసి, ఎప్పుడైతే ఈ సంఘటనలు జరిగినాయో పెద్ద కొడుక్కి మతి స్థిమితం లేకుండా ఎక్కువ అదే ఆలోచించడం వల్ల వాకాటి వెంకట సుబ్బయ్య పరిస్థితి దారుణంగా అయిపోయింది. ఇక అక్కడ నుండి ఈ వాకాటి వారి వంశం అనేది కాస్త కొంచెము ఆర్థికంగా వెనకబడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితులన్నింటినీ అంచనా వేసుకొని ఆ రోజుల్లో ఈ 6 మంది ఒక చోట ఉండకుండా వాకాటి వెంకట సుబ్బయ్య, వాకాటి పోలయ్య, వాకాటి వెంకటేశయ్య ఈ ముగ్గురు పొట్టింపాడు నుంచి పక్కనే ఉన్నటువంటి అనికేపల్లి గ్రామానికి వలస రావడం జరిగింది.